హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మీషోలో సారీస్ ఆర్డర్ పెట్టిన, ఇంతకుముందే వచ్చింది. మీకు చూపిద్దామనేసి మొత్తం ఓపెన్ చేసి పెట్టిన. అది వీడియో పెడదాం అనుకున్నా కానీ అది రాలేదు. అందుకని ఇక మళ్ళీ మొత్తం ఓపెన్ చేసినాక మళ్ళీ పెడుతున్నాను. ఈ సారీ అయితే నా దగ్గర ఈ కలర్ లేదు, అందుకనేసి సారీ ఆర్డర్ పెట్టిన. ఎట్లా వస్తుందో అనేసి చాలా భయపడ్డా. కాక ఫస్ట్ టైం నేను ఇది పట్టు సారీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం అనేసి, కానీ చాలా బాగా వచ్చింది. ఇగో కొంగులు ఇవి, ఇగో చూడండి కొంగులు, పెద్ద అంచు వచ్చింది. అంచు మాత్రం పెద్దగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. డ్యామేజ్ కూడా ఏం లేదు. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టిన ఫస్ట్ టైం మీషోలో నేను పట్టు చీర అయితే. ఎందుకంటే ఫస్ట్ ఒకటి పెడితే మనకు మంచిగా వస్తే నెక్స్ట్ టైం చేసుకోవడానికి చాయిస్ ఉంటుంది కదా అనేసి పెట్టినా బాగుంది. ఇది ఇంకొక సారీ ఆర్డర్ పెట్టిన, ప్లెయిన్ సారీ. ఇది దాని మీదకి బ్లౌజ్ వచ్చేసింది. ఇది చూడండి, ఇది బ్లౌజ్, ఇది చీర మీద బ్లౌజ్, ఇది చీర మీద ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది సారీ ఫ్రెండ్స్. ఇది చాలామంది ఇంకా కట్టుకుంటున్నారు. ఇది ప్లెయిన్ సారీ, నా దగ్గర లేదనేసి ఆర్డర్ పెట్టుకున్నా, కానీ బాగా వచ్చింది. ఇది కూడా ఇంత కూడా డ్యామేజ్ కూడా ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. రెండు చీరలు ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్ నేనైతే. నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకుని మీషోలో అయితే. బాగుంది, క్లాత్ బాగుంది, బట్ట బాగుంది, కలర్ కూడా బాగుంది కాంబినేషన్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ మరి.